ఏముంట్రా అంత దూరం అంటారా బిర్యానీ నా కొడుకు చేస్తారా?
చేస్తా పోరా.
బాగా
బాగా లేకపోతే అప్పుడు అడుగు.
అది ఏమన్నారు కదా నా దాంట్లో.
అగ్గిపెట్టి ఇచ్చారా పైన చలి
మళ్ళీ టేస్ట్ తేడా వస్తుంది రా.
ఏ అగ్గిపెట్టారా?
మోహనన్న నేను కూడా పడాలే.
అర్ధరాత్రి చికెన్ బిర్యానీ.
పోయినరా?
పోరు పోరు పోరు, ఎవరో చేస్తున్నారు.
సరిపోయిందా సోదరా?
ఒకరు చేయాలి, ముగ్గురు నలుగురు చేస్తాం.
ఒక చెయ్యి పెట్టండి.
అయ్యో.
ఏరా డాన్స్ లేసుకోండి ఓకేనారా?
సౌండ్ భయంకరంగా వస్తుందనా?
ఏ అంతా సరిపోతారు. ఒకటి రెండు పీసులు.
తినచ్చు అంతే, అందరూ తృప్తిగా తినలేం.
అంతే.
కానీ మన పుల్లలు పెట్టాలి కానీ.
ఇప్పుడు ముక్కలు వేస్తున్నాం ప్రసాద్.
లైట్ ఆఫ్ చేయి, పురుగులు పడతాయి.
ఏరా ఏరా.
మసాలా ఎక్కువ
అన్నీ కానీ మసాలా ఉండాలి కానీ.
పెరుగా వేద్దరు కంటారా ఇప్పుడు ఏమవుతుంది? ఏ అన్ని వేసి మన కలపెట్టుకోవాలి. ఇప్పుడే తిప్పుకొని వేసి దాన్ని నీళ్ళుగా పోస్తున్నా కదా.
ముక్కలు మరీ
చూసిపోయి రే.
ఒకటికి ఇంటికి వచ్చిందిరా, ఒకటికి ఒకటిన్నర పోయాలరా.
బియ్యం ఏడ చాలుతుంది అసలు?
కొంచెం పోయి. బియ్యం ఉడకదా సామాన్యంగా అసలే.
నాన్నలాది.
నాన్నలా.
నేను కూడా మాస్టరా?
చిన్నబా నువ్వు తీసుకునే రే, ఊరికి ఎందుకురా రే?
ఉండరా రే.
గుణం వాళ్ళతో ఉంది.
పట్టుకో రే, నువ్వు గట్టిగా పట్టుకో.
నువ్వు వదులురా, నువ్వు వదిలేరా.
నువ్వు లాక్కురా, మొత్తం లాక్కురా, మొత్తం లాగిరా నువ్వు. ఆ, అది అలాగేరా, అలాగంతా పనిలే కానీ అట్టి వేసిరా.
అబ్బా. పవన్ గారి భాగం కింద పోయింది, వాడికి లేదు ఇంకా.
అందరు చెప్తారు.
పెట్టేద్దామా? ఇది చెక్కతాడు ఎత్తి ఇది గ్యాప్ లేకుండా.
బియ్యం మొత్తం వేసిన తర్వాత బాగా ఒక పది నిమిషాల దాకా ఉడకబెట్టాలి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. ఇది చిన్న గిన్నె అవడం వలన అది కొంచెం పక్కకి పొంగిపోయింది. అన్నం ఉడికిందా లేదని అడిగితే పక్కన వాడు ఉడికిందని అంటాడు. లేదురా ఉడకలేదురా అంటే వాడు డైరెక్ట్గా చేయి పెట్టేసి అందులో నుంచి ఎత్తుకొని టేస్ట్ చేస్తాడు. మొత్తానికి బిర్యానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ ప్రాసెస్ అయితే ఉంది. మధ్య మధ్యలో కలబెట్టి అడుగంటికి పోకుండా అయితే చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మొత్తం నిప్పులంతా ఆర్పేసి డమ్ వేయాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీన్ని డమ్ అయితే వేయాలి. ఇందులో నుంచి ఎటువంటి ఎయిర్ కానీ బయటికి రాకుండా దాన్ని ఆకులతో ఇలా కప్పేసి నిప్పు రవ్వలన్నీ బయటికి తీసేసి దానిపైన టాప్ సైడ్ మాత్రం నిప్పులు అయితే కప్పుతారు. దీన్ని పైనుంచి హీట్ అనేది అప్లై చేస్తారు. కింద మాత్రం ఎటువంటి నిప్పులు మాత్రం ఉండకూడదు.
నాలుగు మెతుకులు ఎత్తి అది- అది
ఉంటే అది కింద అడుగంటిపోయి మాడిపోతుంది. సో ఫైనల్గా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇందులో పీసెస్ అనేది ఈక్వల్గా రావడం కోసం ఒక్కొక్కరికి టూ పీసెస్ అయితే సపరేట్ చేసి మన చిన్నబ్బాయి మొత్తం అందరికీ అయితే సఫీ అందరికీ వడ్డించాడు. సో ఒక్కొక్కరికి టూ పీసెస్ కౌంట్ చేసి అలాగే ఈక్వల్గా బిర్యానీ అయితే కంప్లీట్ చేసేసాం. మొత్తానికి నా వంతు కూడా వచ్చింది. నాకు కూడా పెద్ద ముక్క అయితే వచ్చింది. మొత్తానికి కంప్లీట్ చేసేసాను. ఐదారు ముక్కల దాకా వచ్చినాయి. బాగుంది.